మిరియాల శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గిరిజన సంక్షేమం కోసం మాట్లాడేందుకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకించి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా గిరిజన ప్రజల పట్ల చాలా సిద్ధతతోనే వ్యవహరించిందనడానికి నేను సంతోషిస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గిరిజన గ్రామాల అభివృద్ధికి శ్రీకారం చుట్టి గిరిజన అభివృద్ధికి పెద్దపీటలు వేస్తూ గిరిజన అభివృద్ధికి కూటమి ప్రభుత్వం 8,159 కేటాయించడం పట్ల చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, నాణ్యమైన విద్య, పౌష్టికాహారం, ఆరోగ్య సంరక్షణ, గిరిజన వర్గాల అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ మన కూటమి ప్రభుత్వం కూడా చేపట్టిందనడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా మారుమూలన ఉన్నటువంటి 1962 గిరిజన ప్రాంతాలకు 1200 కోట్లతో రోడ్లు మంజూరు చేసి గిరిజన ప్రాంత ప్రజలకు ఎంతగానో మన ప్రభుత్వం సహాయపడతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా 250 కోట్లతో గిరిజన గ్రామాల్లో 5 మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కట్టడానికి మన ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం అధ్యక్ష. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో ఎక్కువగా విద్య, వైద్య సౌకర్యాలు సరిగ్గా లేకపోవడం వల్ల తరచుగా గిరిజనులు మృత్యువాత పడేటువంటి పరిస్థితులు చాలా గిరిజన ప్రాంతాల్లో ఉన్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గిరిజన ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరం అధ్యక్ష. అదేవిధంగా 2,373 కోట్లతో 2,191 గ్రామాలకు రోడ్డు కనెక్టివిటీ, అదేవిధంగా 16,816 గిరిజన ప్రాంతాలకు స్వచ్ఛమైన త్రాగునీటిని అందించడానికి మన కూటమి ప్రభుత్వం కూడా సిద్ధంగా చర్యలు కూడా చేపడతా ఉంది అధ్యక్ష. ఇది చాలా మంచి విషయం అధ్యక్ష. అదేవిధంగా పాడేరులో 500 కోట్లతో మెడికల్ కళాశాల పనులు కూడా పూర్తి చేయడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష. ఈరోజు చూస్తే గిరిజన ప్రాంత ప్రజలు ఎక్కడెక్కడికో ఎంబీబీఎస్ చదవాలంటే దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ నానా రకాల ఇబ్బందులు పడుతూ ఎన్నో రకాల సమస్యలతో బిడ్డలు సరిగ్గా చదువుకోని పరిస్థితి, ఆ ఉద్యోగాలు రాని పరిస్థితి మా ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్న సందర్భాల్లో ఇప్పుడు పాడేరులో మాకు దగ్గరలోనే ఈ యొక్క మెడికల్ కళాశాల రావడం అనేది చాలా సంతోషకరం. ఆ పనులు పూర్తి చేయడానికి కూడా మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉండడం పట్ల మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఆదివాసులైనటువంటి పోలవరం నిర్వాసితులకు కూడా వరదల సమయంలో గత వైసీపీ ప్రభుత్వం చూస్తే ఎవరైతే పునరావాస కేంద్రాల్లోనూ అదేవిధంగా వరదకు మునిగిపోయినటువంటి కుటుంబాలని జగన్మోహన్ రెడ్డి కనీసం వెళ్ళి పరామర్శించకుండా గాల్లో తిరిగి వచ్చి ఏదో సోయింగ్ చేసి వదిలేయడం తప్ప నిర్వాసితులకు ఎటువంటి న్యాయం చేయని పరిస్థితి గత 5 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. కానీ మన ప్రభుత్వం మనం వచ్చిన వెంటనే ఈ బడ్జెట్లో 1000 కోట్ల రూపాయలు ఈ ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి బాధితులకు మనం ఇవ్వడం కూడా చాలా సంతోషకరమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో డోలీ మోతలు, రోడ్లు సరిగ్గా లేక గిరిజనులందరూ కూడా డోలీ వ్యవస్థతో బాధపడుతూ హాస్పిటల్కు డోలీలో వెళ్తా ఉన్నారని మన చంద్రబాబు నాయుడు గారు ఫీడర్ అంబులెన్స్ని పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెంటనే ఆ ఫీడర్ అంబులెన్స్ని కూడా రద్దు చేయడం ద్వారా మళ్ళీ కూడా ఈ గిరిజనులందరూ కూడా డోలీ మోతల్లోకే మళ్ళీ వెళ్ళిపోయిన పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా గిరిజనులందరూ కూడా వాళ్ళ యొక్క రక్తహీనతతో బాధపడతా ఉన్నారని ఫుడ్ బాస్కెట్లు కూడా పథకం ద్వారా మన ప్రభుత్వం మనం గిరిజనులకు అందిస్తే వాటిని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి రద్దు చేసి గిరిజనులు రక్తహీనతతో బాధపడి మృత్యువాత పడేటట్లుగా చేసినటువంటి పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి కల్పించారు అధ్యక్ష. అందుకని అధ్యక్ష నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను, గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అరకులో అరకు కాఫీని ఒక ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయాలి, ఒక బ్రాండ్గా పరిచయం చేయాలనేసి అరకును ప్రోత్సహిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గంజాయిని ప్రోత్సహించారు అధ్యక్ష. ఈరోజు చూస్తే అరకు ప్రాంతంలో అదేవిధంగా పాడేరు ప్రాంతంలో ఈ గాంజాయిని పండిస్తా ఉన్నారని ఒక ముద్ర అనేది వేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అరకును ప్రోత్సహించడం కాకుండా గంజాయిని పెంచడానికి ఎక్కువ ప్రోత్సహించాడు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. ఈరోజు చూస్తే రాష్ట్రాన్ని మన ఏపీని కూడా దేశవ్యాప్తంగా కూడా చాలా సిగ్గు పడేటువంటి పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం వల్ల ఈ ఆదివాసీ గిరిజనులందరూ కూడా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఎందుకంటే గిరిజన అస్తిత్వాన్ని కూడా దెబ్బ కొట్టినటువంటి ద్రోహి ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే గిరిజన హక్కులకు కానీ గిరిజన చట్టాలకు కానీ ఏమాత్రం భంగం కలగకూడదని మన ప్రభుత్వం 1/70 చట్టం తీసుకొచ్చి వాళ్ళ హక్కులను కాపాడుతూ వాటికి భంగం కలగకుండా ఎంతగానో చర్యలు తీసుకుంటా ఉంటే ఈరోజు చూస్తే మొన్న 1/70 చట్టానికి మన ప్రభుత్వం మీద వ్యతిరేకం అన్నట్టుగా నినాదాలు రకరకాలుగా ఈ వైసీపీ పార్టీ నాయకులు వెనకాలండి ప్రోత్సహించినటువంటి పరిస్థితులు అధ్యక్ష. కానీ ఈ సందర్భంగా నేను మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం గిరిజన హక్కులకు కానీ చట్టాలకు కానీ ఎప్పుడు వ్యతిరేకం కాదు అనేది కూడా ఈ సందర్భంగా గిరిజన ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక నందమూరి తారక రామారావు గారు అన్నగారు గిరిజనులు అందరూ కూడా వెనుకబడి ఉన్నారని చెప్పి అక్కడ గిరిజనులకి ఏదో ఒకటి న్యాయం చేయాలి, వారు బ్రతకాలంటే ఏదో ఒకటి వాళ్ళకి ఉపాధిలా కల్పించాలనే ఉద్దేశంతో జీడి మామిడి మొక్కలను ఆయనే కొనించి వాటిని పెంచడానికి కూడా దుప్పట్లని లేకపోతే రైస్ అని ఇచ్చి వాటి పెంపకాన్ని కూడా ప్రోత్సాహాన్ని కల్పించి ఈ రోజు మా గిరిజనులందరూ కూడా కడుపు నిండా భోజనం తింటా ఉన్నారంటే ఈ జీడి మామిడితో వచ్చేటువంటి ఆదాయంతోనే ప్రజలందరూ కూడా చాలా క్షేమంగా సంతోషంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అయితే ఈ జీడి మామిడి మొక్కలు ఉన్నాయి, పెంచుకొని బాగానే ఉన్నాం, కానీ ఈ దళారులు అనే వాళ్ళు అక్కడ మాకు సరైన జీడి మామిడి ఫ్యాక్టరీస్ లేకపోవడం వల్ల దళారులు ఏం చేస్తా ఉన్నారంటే తక్కువ రేటుకే ఈ యొక్క రైతుల నుంచి కొనుగోలు చేసి వాళ్ళు ఆదాయాన్ని పొందుతా ఉన్నారు. కానీ మా ఏవైతే రైతులు ఉన్నామో మేము అందరం కూడా నష్టపోయినటువంటి పరిస్థితులు అక్కడ చోటు చేసుకుంటున్నాయి. కనుక మా రంపచోడవరం నియోజకవర్గంలో ఈ జీడి మామిడి ఫ్యాక్టరీని ఒకటి ఏర్పాటు చేసినట్లయితే మాకు అక్కడ ఉపాధి అవకాశాలు మా బిడ్డలకు కల్పించినట్లు ఉంటుంది, మాకు మంచి ఆదాయ వ్యయాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక తమ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే జీవో నెంబర్ 3 అధ్యక్ష, ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు, ఆదివాసీ గిరిజనులకి అక్కడున్న వారికి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మన ప్రభుత్వం జీవో నెంబర్ తీసుకొస్తే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ సుప్రీంకోర్టులో జీవో నెంబర్ని రద్దు చేస్తే కనీసం రివ్యూ పిటిషన్ కూడా వేయకుండా చోద్యం చూసి ఈ రోజు ఏదో గిరిజనులకు న్యాయం చేస్తా ఉన్నాను, నా ఎస్టీలు నా ఎస్సీలు అన్నట్టుగా బిహేవ్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. కనుక మన లోకేష్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ మాట ఇచ్చారు జీవో నెంబర్ 3ని పునరుద్ధీకరిస్తామని, దాని విషయంలో కూడా ఒకసారి ఆలోచన చేయాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష ఒక్క విషయం అధ్యక్ష, గత 5 సంవత్సరాల్లో ఈ గిరిజనులు 5 ఎకరాల భూమి ఉందని చెప్పి వారికి రేషన్ కార్డులు కూడా తొలగించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఒక కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగాన్ని కానీ ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కానీ చేస్తే వారి బిడ్డలు దాంట్లో వచ్చే ఆదాయం కేవలం 10,000 15,000 మాత్రమే ఉన్నా సరే ఆ కుటుంబానికి రేషన్ కార్డు తొలగించడం వల్ల వారికి ఇల్లు కోల్పోతా ఉన్నారు అధ్యక్ష, సంక్షేమ పథకాలు కోల్పోతా ఉన్నారు అధ్యక్ష. ఇన్ని రకాలుగా కనీసం రేషన్ బియ్యాన్ని కూడా నోచుకోలేనటువంటి పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి కల్పించడం వల్ల రేషన్ కార్డులు కోల్పోయిన చాలా మంది పంచాయతీలకు వచ్చి వేల సంఖ్యలో చాలా మంది ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష,
విప్పులు పేరు ఇవ్వకపోయినా నేను కన్సిడర్ చేశాను. ఇంతసేపు మాట్లాడితే చాలా కష్టం అమ్మా.
నేను పేరు ఇచ్చాను అధ్యక్ష, మ్యాక్సిమం మిస్ అయిందో తెలీదు,
ఇక్కడ లేదు పేరు, అయినా నేనే పిలిచా.
అయిపోయింది అధ్యక్ష, ఒక్క నిమిషం. గిరిజన సంక్షేమం కాబట్టి ఒక్క విషయం అధ్యక్ష, ఇక్కడ వాల్మీకి కులస్తులను ఒకరు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు పాపం ఒక గవర్నమెంట్ స్కూల్లో చదవాలంటే ఒక బిడ్డడు 6వ తరగతిలో అక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్ లేదని ఆ బిడ్డల్ని వెనక్కి పంపించేస్తున్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. ఈ వాల్మీకులు క్యాస్ట్ లేదని హౌసింగ్ రావట్లేదు అధ్యక్ష, సంక్షేమ పథకాలు రావట్లేదు అధ్యక్ష, రేషన్ కార్డులు రావట్లేదు అధ్యక్ష. దయచేసి ఈ వాల్మీకులు తెగస్తులు ఉన్న వారిని కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకొని వారికి కూడా కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేసి అన్ని సంక్షేమ పథకాలు అందించాలని కోరుతా ఉన్నాను. మరొక విషయం అధ్యక్ష, మీరు చెప్పారు ఇప్పుడే దళితులు అధ్యక్ష, దళితుల కోసం మీరు మాట్లాడొద్దన్నారు, కానీ అధ్యక్ష చిన్న విషయం అధ్యక్ష, అయిపోయింది.
వేమిరెడ్డి ప్రశాంత్ గారు, అందరూ ఫాలో అవుతారమ్మా, కూర్చోండి.
దళిత ద్రోహి మా ప్రాంతంలో ఉన్నాడు అధ్యక్ష, ఖచ్చితంగా చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే మీరు మాట్లాడొద్దు అన్నారు కానీ ఆయన కోసం చెప్పి తీరాలి. ఒక దళితుడిని సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా చంపేసి 5 నెలల్లో బెయిల్ తీసుకొని బయటకు వచ్చి రంపచోడవరం నియోజకవర్గ ప్రాంతంలోనే ఒక ఏదో ఏజెన్సీ పులి, ఏజెన్సీ టైగర్ అని చెప్పి ఆ ప్రాంతాన్ని ఇప్పుడు ఇంకా భయభ్రాంతులకు గురి చేసుకుంటూనే ఆ ప్రాంతాన్ని దోచుకుంటూనే తిరుగుతూ ఉన్నాడు ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి. ఈరోజు చూస్తే కౌన్సిల్లోకి వచ్చి కూడా ఏదో కూర్చొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. ఇలాంటి వ్యక్తులు బయట తిరగడం వల్ల మనకే ప్రమాదం. అంతోడు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్నట్టు పరిస్థితులు కనుక ఇతని పైన ఏదైతే తప్పు చేశాడో తప్పుకు తగ్గ శిక్షను అనుభవించేటట్లుగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఇతను ఏం చేస్తా ఉన్నాడంటే అధ్యక్ష, వ్యవసాయ భూములన్నీ కూడా కబ్జా చేసి
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మైక్ కట్ చేయండి. మీరు మాట్లాడండి.
ధన్యవాదాలు అధ్యక్ష. కోవూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు 23,000 ఓటర్లు, 35,000 మంది ప్రజలు గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా దాదాపుగా 30,000 మంది ఓటర్లు, 40,000 మంది దళితులు ఉన్నారు అధ్యక్ష. ఈ కోవూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు 138 గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. గత తెలుగుదేశం ప్రభుత్వంలో వీరికి కావలసిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి కాలనీలో సిమెంట్ రోడ్లు, వాటర్ ట్యాంకులు, ప్రాథమిక పాఠశాలలు, అంగన్వాడీలు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కానీ మనం మొన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్ పోయినప్పుడు అధ్యక్ష, మనము అక్కడికి వెళ్ళినప్పుడంతా వాళ్ళు ఇవన్నీ పాత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టించిన ఇల్లులమ్మా, ఇప్పటి వరకు ఒక్క ఇల్లు కానీ ఒక్క చవటి కాలువలు కానీ లేవని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా వాళ్ళు మోకాటి లోతు నీళ్ళల్లో వర్షాలు వస్తే తడిచిపోతున్నారు అధ్యక్ష. అలాంటి వాళ్ళకందరికీ కూడా మనము ఎంతో మౌలిక సదుపాయాలకి తీసుకెళ్తామనే నమ్మకంతో మన ప్రభుత్వం మీద వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా మా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఇంతకు ముందు పెట్టిన